ఏంటి అక్కడ రావయ్యా అయిన సంబంధం కూడా కాదు కదా ఇంత తొందరగా తాంబూలాలు పుచ్చేస్తున్నారేంటి ఆ కుర్రాడి తండ్రి నా ప్రాణ స్నేహితులు పరంధామయ్యా ఒకసారి యాక్సిడెంట్ లో నన్ను కాపాడబోయి తను ప్రాణాలు పోగొట్టుకున్నాడు నా మూలంగా కుర్రాడు తండ్రి లేనివాడయ్యాడు అప్పటి నుంచి ఆ కుర్రాడిని చదివించి అభివృద్ధిలోకి తీసుకొచ్చే బాధ్యత పైన వేసుకున్నాను ఇప్పుడు నా కూతురిచ్చి పెళ్లి చేసి రుణం తీర్చుకుంటున్నాను ఆహా పెద్ద ఆస్తిపరుణ్ కూడా కాదంటగా మీ నాన్న నచ్చుకుంటున్నాడు ఇలాగే ఎవరో అడ్డుపుల్లో వేస్తారని తాంబూలాలు పుచ్చుకున్నాను అంతేలే కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంట శైలు ఏ శైలు ఏంటి నిశ్చితార్తానికి ఇలా అయిపోయావు అప్పగింతలప్పుడే నేను ఎడవ మా వాళ్ళంతా తిట్టుకుంటున్నారు సర్లే నా ఫోటో ఆల్బమ్ తీసుకెళ్తున్నాను నాకు తెలుసురా శైలజ నన్ను ప్రేమిస్తుందని నీకేమైనా మతిపోయిందట్రా అవతల శైలజకి నిశ్చితార్థం అయిపోయింది అంటే సగం పెళ్లి అయిపోయినట్టే నువ్వు మాట్లాడితే నా కుంగరం ఇచ్చింది నన్ను ప్రేమిస్తుందంటో ఏంటి నిన్నే ప్రేమిస్తే వాడు ఎవరితో పెళ్లికి ఎందుకు సిద్ధపడుతుంది వాళ్ళ నాన్నకి భయపడి ఉంటుంది మరే ఆ అమ్మాయి ఒక్కతే కదరా కద వెంకటరామయ్య పేరు చెప్తే ఈ ఊరు అందరూ భయపడతారు నా మాట విని వెళ్ళిపోరా నేను వెళ్ళను రా ఆ ఫ్యామిలీ సంగతి నీకు తెలియదురా వాళ్ళకి చాలా పలుకుపడి ఉంది నీకు ఏమన్నా అవుతుందే ఉన్నాయని నా భయం వెళ్ళిపోరా ప్లీజ్ నో నీ మొండి ధైర్యం ఆ పెళ్లి వెనక ప్రేమ లేదు నీ ప్రేమ ఏడు అడుగులు వెనకాలి మొదట అడుగు ఇప్పుడే వేస్తా రెండో అడుగు ఏమి వాడు పెద్ద వెంకటరామయ్యా నా మాట విను ఇదిగో ఇదిగోరా టికెట్ వెళ్ళిపోరా ప్లీజ్ మీ మురళి చెప్పేది నిజమేనండి శైలజకి ఆ పెళ్లి ఇష్టం లేదు నిజమా ఇప్పటిదాకా వాడు చెప్తుంటే నేను నమ్మలేదు వాళ్ళిద్దరు దురదృష్టవంతులు అవునండి మన పెళ్లి వాళ్ళిద్దరూ పండగలా జరిపారు ప్రేమించుకున్న వాళ్ళిద్దరికి అక్షంతలు వేద్దామంటే వాళ్ళ పెళ్లి జరిగేట్లేదు ఈ విషయం ఇక్కడే వాడిని నేను మెంటల్గా ప్రిపేర్ చేశాను వాడు ఊరి వెళ్ళి సిద్ధంగా ఉన్నాడు నేను పంపించేసి వస్తాను నిద్రపడ్డం లేదమ్మా వెంకట్రామయ్య కూతురికి ఒకటో నంబర్ సంబంధం తెచ్చాడని ఊరంతా అనుకుంటున్నారు దిష్టి తగులుతుందేమోనని తెగ భయపడిపోతున్నాడమ్మా మీ తాతయ్య కానీ ఏ ఆటంకం లేకుండా నీ పెళ్లి జరుగుతుందమ్మా చచ్చి ఏలో ఉందో మీ అమ్మ నిన్ను పెళ్లి కూర్చుని చేసి ఊరందరికీ చూపించి తెగ మురిసిపోయేది పిచ్చిది తనకి తెలిసేమో తను ముందే పోతానని ఆ రోజు నుంచి ఇలా నా కన్నీళ్ళు తుడుస్తూ నాకు తెల్లివయ్యం నా గుండెల్లో దీపం వెలిగించాం ముహూర్తం దగ్గర పడుతున్న కొద్దీ ఒకవైపు సంతోషం మరోవైపు నువ్వు అత్తారింటికి వెళ్ళిపోతున్నావన్న బాధ నాకు నిద్రపడ్డం లేదమ్మా ఈ పెళ్లి నీకు ఇష్టమే కదూ మాట్లాడవమ్మా ఇప్పుడు అడుగుతున్నారేమి నాన్న నా చాలా కానీ నేనేం చేసినా నీ మంచి కోసమేనని నీకు తెలీదు ఏమిటో ఇవన్నీ నీకు పొద్దున్నే చెప్పొచ్చుగా పడుకోమ్మా రోజు నేను కలవలేకపోయాను ఎందుకు తెలుసా మా పేరెంట్స్ నాకు సంబంధం చూశారు నీకు ఇంతవరకు మాట వాళ్ళతో చెప్పాను నేను శైలజను ప్రేమించాను పెళ్లి చేసుకుంటే అమ్మాయిని చేసుకుంటాన్ని మరి ఆ అమ్మాయి నేను ప్రేమిస్తుందా అని అడిగారు అది తెలుసుకుందామని ఎక్కడికి వచ్చాను ఆలస్యమై నీ నిశ్చితార్థానికి నేను అది తినేను లో ప్రేమికులకు ఎన్నో కష్టాలు ప్రతి కష్టం తీరడానికి ఏదో ఒక దారి ఉంటుంది మనకు మూడు మార్గాలు ఉన్నాయి సాహసం పేరుతో లేచిపోవడం పిరికి తరంతో చచ్చిపోడు లేదా రాజీ పడి దారిని వాళ్ళు విడిపోవడం ఇందులో మందే దారో కాలమై నిర్ణయిస్తుంది అంతవరకు నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను ఈ మురళికి ప్రేమించటమే కాదు పెళ్లి చేసుకోవటం కూడా తెలుసు అనేది ఏంటో తెలుసా తెలుసు ఫ్రెండ్షిప్ బ్యాండ్ దీని అర్థం ఏంటో తెలుసా తెలీదు ఇది కడితే మన ఇద్దరం ప్రేమికులే కాదు జీవితాంతం బెస్ట్ ఫ్రెండ్స్ గా కూడా ఉంటాం నిజమైన ప్రేమకు కావాల్సింది అదే అసలు ఇవన్నీ నువ్వు ఎలా సాధిస్తావో నాకు అర్థం కావట్లేదు అరే కనీసం వాళ్ళ ఇంట్లో కూడా అవకాశం లేదు కదా వస్తుంది కదా ఎలా హైదరాబాద్ లో మన కోతి మోక్త ప్లాన్ చేశాను అన్ని ఓకే హలో హలో ఎవరు ఆమె హైదరాబాద్ జిఎంసి హాస్పిటల్ నుంచి మాట్లాడండి హాస్పిటల్ నుంచి నుంచా మీకు ఎవరు కావాలండి అక్కడ కోటేశ్వర గారు ఉన్నారండి నాన్న నీకే ఫోను హలో అవును హడావుడు గారే డిశ్చార్జ్ అయ్యాను అయితే ఇప్పుడు ఏమిటంట మళ్ళీ మీకు ఆపరేషన్ చేయాలి మళ్ళీ ఆపరేషన్ లేకపోతే పక్షవాతం వచ్చేది ఏంటండి ఆపరేషన్ సక్సెస్ లేదు కడుపుకుంటూ వెళ్ళిపోయారండి మళ్ళీ కడుపు నింపు వచ్చింది అనుకోండి

బాగున్నా అట్రేలేదు ఇవ్వండి అండి నేను ఇస్తాను కదా తాతగారి పాలైనా నేను ఇస్తాను కదా హెల్ండి ఏం తాతగారి కులాసేనా వన్ మినిట్ వన్ మినిట్ ఓకే చక్కర్లేదు